అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గత పది సంవత్సరాలుగా తమిళనాడు ప్రజలకు బీజేపీ అన్నా మోడీ అన్నా ఎందుకు పడదు? ఇందులకు కారణము ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత పది సంవత్సరాలుగా తమిళనాడులో బీజేపీకి ఒక్క ఎంపీ సీటు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ రాలేదు. అందులకు కారణము ఏమంటే, వాళ్ళు ముఖ్యంగా మూడు సమస్యలని బీజేపీ పరిష్కరించలేదని తమిళనాడు ప్రజలు బీజేపీ మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఒకటి, ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతున్న కావేరీ జలాల సమస్య. ఇది తమిళనాడుకు కర్ణాటకకు మధ్య ఎప్పటి నుంచో ఈ కావేరీ జలాల సమస్య జరుగుతున్నది. దీనిని వీరు ఎప్పుడు కూడా పరిష్కరించాలని బీజేపీ వాళ్ళు ముందుకు రాలేదు. ఆ వివాదాన్ని అలాగే పది సంవత్సరాలుగా కొనసాగిస్తూనే ఉన్నారు. రెండు, కచ్చా దీవులు అనే దీవులు, ఇది రామేశ్వరానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఇంతకు ముందు ఇండియా కంట్రోల్లో ఉండింది. ఈ దీవిలోకి తమిళనాడు జాలర్లు పోయి యథేచ్ఛగా మన ఇండియా ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి చేపలు పట్టుకుంటా ఉండినారు. అది ఇప్పుడు శ్రీలంక ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళింది. ఇప్పుడు తమిళనాడు నుంచి వెళ్ళే జాలర్లకు అక్కడ చేపలు పట్టే అవకాశం లేదు. అట్లా వీళ్ళు అక్కడ ప్రవేశిస్తే వాళ్ళు అరెస్టు చేయుచున్నారు శ్రీలంక ప్రభుత్వం వారు. దానిని మళ్ళీ ఇండియా ప్రభుత్వం తిరిగి తీసుకోవాలనేది ఒకటి. మూడు, హిందీ మరియు హిందుత్వ, ఈ రెండు నినాదాలు బీజేపీది. ఈ రెండు నినాదాలకు వ్యతిరేకము డిఎంకే ప్రభుత్వం. వీళ్ళు హిందీని జాతీయ భాషగా మేము గుర్తించము అని ఎప్పటి నుంచో చెప్తున్నారు. హిందుత్వ కాదు, అన్ని మతాలు సమానముగా ఉండేదే ఇండియాకు కావాలి అని వాళ్ళు నినాదము. ఈ విధముగా ఈ మూడు నినాదాల వలన ఇప్పటికి కూడా మోడీ అన్న, బీజేపీ అన్న, అమిత్ షా హిందీ జాతీయ భాషగా చేస్తామన్నా వీరికి తమిళనాడు ప్రజలకు నచ్చలేదు కాబట్టి వారు ఒక్క సీటు కూడా బీజేపీకి ఇవ్వలేదు. Please subscribe. Thank you.